నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అయితే DSC పోస్టింగ్ అనేటువంటిది మనకు దసరా తర్వాత ఉంటుందని అనుకున్నాము. కానీ విద్యాశాఖ అధికారులు అయితే పోస్టింగ్ కూడా దసరా లోపలనే ఇవ్వాలనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఈ నెల అంటే దసరా సెలవులు ఈ నెల 14తో ముగుస్తాయి. కాబట్టి అప్పటి జిల్లాల వారీగా కౌన్సిలింగ్ పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు చూస్తూ ఉన్నారు అనేటువంటిది ఈరోజు ఈనాడు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి రేపు ఇచ్చేటువంటిది నియామక పత్రాలు అయితే 1:1 లిస్ట్ అనేటువంటిది ఈరోజు వస్తుంది. దానికి సంబంధించినటువంటి మెసేజ్ కూడా మీకు వస్తుంది. కాబట్టి మీ ఫోన్కు మెసేజ్ రావడం కావచ్చు. అదేవిధంగా డిఓలకు దాదాపు అంటే అది అందడం అనేటువంటి జరిగింది. అవి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు అయితే మనకు అందుబాటులోకి రావడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా కలెక్టరేట్ల నుంచి హైదరాబాద్కు బస్సులు, ఇది కామన్గా మనందరికీ తెలుసండి. అదే రకంగా కొత్త టీచర్లు 10,000 అడ్డంకిగా వివాదాలు, కోర్టు కేసులు, పలు కారణాలతో నిలిచిన కొన్ని పోస్టుల భర్తీ. కాబట్టి ఎవరైతే పీఈటీలు ఉన్నారో, అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మాత్రం కొద్దిగా ధృవపత్రాల పరిశీలన అనేటువంటిది పెండింగ్ అయిపోయింది. అదేవిధంగా నియామక పత్రాలు అనేటువంటిది కూడా వాళ్ళకు అంటే కోర్టు కేసు ఉంది కాబట్టి కొద్దిగా వాళ్ళకి సంబంధించింది. అట్లనే స్పోర్ట్స్కి సంబంధించినటువంటి పీఈటీ పోస్టులు కూడా ఆ రకంగానే ఉంచడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా 22 నుంచి AE పోస్టుల సర్టిఫికేట్ల పరిశీలన. కాబట్టి ఏఈకి సంబంధించినటువంటి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక గెజిటెడ్ హోదా కలిగినటువంటి ప్రభుత్వ ఉద్యోగానికి AE పోస్టుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేటువంటిది 22 నుంచి ఉంటుందని మన టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ గారు తెలపడం అనేటువంటిది జరిగింది. ఇది ఎక్కడ ఉంటుందంటే నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఈ పరిశీలన ఉంటుంది. అయితే రకంగా BEd చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ 100% తోటి చేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అయితే దీనికి సంబంధించినటువంటి మన మాజీ ఎంపీ కృష్ణయ్య గారు మన ఆస్పిరెంట్స్ అందరు కలిశారు. కాబట్టి తప్పకుండా ఆ రకంగా ప్రయత్నం చేద్దాము, పోరాటం చేద్దామని వారు కూడా భరోసా ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి BEd అభ్యర్థులకు 100% డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది చేయాలనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో డిమాండ్ పెరుగుతూ ఉన్నది. సో ఏది ఏమైనా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 1:1 వచ్చినప్పుడు తప్పకుండా దాంట్లో వచ్చినటువంటి లిస్టును బట్టి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. Clear cut information కోసం Sreenu English Club ఛానల్ని లైక్ చేయండి. Thank.